Praise the lord. అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనములు తెలియజేసుకుంటున్నానండి. నిన్న రాత్రికాల సమయం నుంచి మనల్ని అందరినీ కాచి కాపాడి భద్రపరిచి క్షేమంగా ఉంచిన విధానాన్ని బట్టి దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామండి. ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకుని ప్రార్థనలో ఏకీభవిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రార్థన. స్తుతి స్తోత్రం. మహాపరిశుద్ధ ప్రేమగల తండ్రి, మీకే వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలనైనా. అత్యంత ప్రేమ స్వరూపి, అత్యంత సింహాసనంపై ఆసీనుడైన మహోన్నతుడ, ఘనమైన కార్యములు చేసిన దేవాది దేవ కృతజ్ఞత ఆస్తుతులు స్తోత్రాలనైనా. మేమేమై ఉన్నామో అది మీ చిత్తమే తండ్రి. మా యొక్క అర్హతను బట్టి కాదు తండ్రి, మా యొక్క యోగ్యతను బట్టి కాదు నాయన, మీ కృపను బట్టి మేము ఇలా సజీవులుగా ఉన్నామంటది మీ కృపనైనా. నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోవడం సెలవిచ్చినట్లుగా రాత్రంతా నిద్రపోకుండా మమ్మల్ని అందరినీ కాచి కాపాడి భద్రపరిచి గాఢ నిద్ర కలగజేసి మాకు ఈ ఉదయకాల సమయం ఇచ్చిన విధానాన్ని బట్టి కృతజ్ఞత ఆస్తుతులు స్తోత్రాలనైనా. పరిశుద్ధుడా స్తోత్రంనైనా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, మరియ గర్భము జన్మించిన మహనీయుడ, మీకే వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలనైనా. మీరు తప్పక వేరే దేవుడు లేడు కదా తండ్రి, మీరు తప్పక వేరే దిక్కు లేదు నైనా. నిరంతరం మీ మీద ఆధారపడే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. నిబద్ధత కలిగి విశ్వాసంతో ఆరాధించుకునే హృదయాలు మాకు ఇవ్వనైనా. సమస్త మెరిగిన దేవాది దేవ, సమస్తము సాధ్యమైన మహోన్నతుడ, మీకే వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు. నేను నిత్యము అనేక వేల కోట్ల మంది చేత పరిశుద్ధుడు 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 ఇహలోకంలో పరలోకంలో కొనియాడబడుతున్న మహోన్నతుడు, మీకే వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలనైనా. మాకు ప్రార్థన నేర్పునైనా, ప్రార్థనా శక్తి ఏమైనా ఏదో పెదవుల పరంగా కాదండి, ఆచార భక్తి మీరు నిర్వర్తించకూడదని, హృదయాంతరంగం ప్రార్థించుకోవాలని, పూర్ణ హృదయంతోనూ పూర్ణ మనసుతోనూ పూర్ణ జ్ఞానంతో వివేకము కలిగి ఆత్మతో సత్యంతో ఆరాధించేవారుగా ప్రతి ఒక్కరూ ఉండాలి తండ్రి. ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకున్నారు తండ్రి, సహాయం దయచేయనైనా సమస్త మెరిగిన దేవా. అలాగే ఉదయకాల సమయంలో ఆదివారం పునరుద్ధాన దినమున తండ్రి ప్రతి ఒక్కరూ ప్రార్థనా మందిరానికి వెళ్ళి ఆత్మీయంగా మీలో బలపడాలి తండ్రి. ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వాక్యాన్ని విని వచ్చేయడం కాదు, వాక్యాన్ని విని మంచి ఫలితాలు పొందుకునే విధంగా సహాయం దయచేయండి ప్రభా. సహాయం దయచేయని సమస్త మెరిగిన దేవా, మేము ఏకీభవించి ప్రార్థించుకోవాలి తండ్రి. వాక్యానుసారం జీవించాలి తండ్రి. ఆత్మకాహారంగా వాక్యం ప్రకారం జీవించే హృదయాలను ప్రతి ఒక్క బిడ్డకి ఇవ్వండి ప్రభా. ఎప్పుడైతే ఆత్మగా ఎదుగుతామో అక్కడ శాంతి సమాధానం కలుగుతుంది తండ్రి. మీ యొక్క పరిశుద్ధాత్మ మాపై కుమ్మరించి మాకు సహాయం దయచేయనైనా. శాంతి సమాధానం, ద్వేషము, రాగద్వేషము లాంటి గర్వం అహంకారం మాలో లేకుండా క్రీస్తు పోలిన జీవితాన్ని మాకు ఇవ్వండి ప్రభా. సమస్త మీరు అలాగే ప్రతి ఒక్క విశ్వాసం జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారికి మంచి ఆరోగ్యాన్ని దయచేయండి ప్రభా. రాత్రికాల సమయం అంతా కాచి కాపాడి భద్రపరిచారు కాబట్టి అలా వాళ్ళని జ్ఞాపకం చేసుకుని ఉదయకాల సమయం నుంచి మళ్ళీ రాత్రికాల సమయం వరకు ఒక్క సెకండ్ కూడా వారు చేయగానే, వారి బంధుమిత్రులు చేయగాని, స్నేహితులు చేయగాని, బిడ్డలు చేయగాని విడిచిపెట్టకుండా కాచి కాపాడి భద్రపరచునైనా. అలాగే ఇంకా ప్రతి ఒక్క విశ్వాసాన్ని జ్ఞాపకం చేసుకొని ఇంటర్మీడియట్ రాస్తున్న యవ్వన బిడ్డలు ఉన్నారు తండ్రి. యవ్వన బిడ్డలు సకాలంలో జ్ఞానం తెచ్చుకుని చదువుకునే విధంగా సహాయం దయచేయండి. యవ్వన కాలంలో కాడు మోయటం నరునికి ఎంతో మేలని సెలవిచ్చినట్లుగా ఆ బిడ్డలందరూ మీ యందు ఎదగాలి తండ్రి. ఆ బిడ్డలు మీ యందు మీరుండి మీరు జ్ఞానం చదువుకుంటే అడగమన్నారు కాబట్టి జ్ఞానం నుంచి జ్ఞాపక శక్తిని ఇవ్వండి ప్రభా. ఏ ప్రశ్నకి ఏ జవాబు ఎలా రాయాలో మీరే తోడుగా ఉండండి ప్రభా. అలాగే ముఖ్యంగా ఆరోగ్య సమస్యల గురించి అనేక మంది సతమవుతున్నారు సతమతమవుతున్నారు తండ్రి. అలాగే బీపీలు, షుగర్లు, అలాగే క్యాన్సర్ గడ్డల గురించి కూడా బాధపడుతున్నారు, తలనొప్పితో బాధపడుతున్నారు తండ్రి, కిడ్నీ స్టోన్స్తో బాధపడుతున్నారు. ప్రతి ఒక్క అవయవాన్ని ముట్టి తాకి స్వస్థపరిచే దేవుడు నీవు ఉండగా వారందరినీ జ్ఞాపకం చేసుకుని మీ సజీవమైన మార్గంలో నడుచుకోండి ప్రభా. వాళ్ళు మనుషుల మీద ఆధారపడకూడదని మీ మీద ఆధారపడే హృదయాలు వాళ్ళకి ఇవ్వండి ప్రభా. ఉద్యోగాలు లేక ఎంతోమంది బాధపడుతున్నారు తండ్రి, వారికి కూడా సకాలంలో ఉద్యోగాలు ఏర్పాటు చేయండి ప్రభా. వారి పట్ల మీ చిత్తం ఎలా ఉందో మాకు తెలియదు కదా నాయన, సహాయం దయచేయండి ప్రభా. మీ చిత్తం మేము తెలుసుకుని ఎరగాలి తండ్రి, మా ఇష్టానుసారం మేము జీవించకూడదు తండ్రి. అలాగే లోకం వైపు మేము తీర్కు లోకంలో మేము పడిపోకూడదు. ఏం తిందాము, ఏం తాగుదాము, ఏం ధరిద్దామో హృదయంలో తావు లేకుండా మాకు యేసయ్య ఉన్నారు. ఆయన ఆయన వాక్యం ప్రకారం ఆయన చిత్తానుసారం నడుచుకునే జీవితాలు మాకు ఇవ్వాలి, మాకు ఇస్తారనే హృదయాలు ప్రతి ఒక్కరు కలిగి ఉండాలి తండ్రి. అలాగే మమ్మల్ని మేము తగ్గించుకోవాలి తండ్రి. ఎక్కడైతే హెచ్చింపబడతామో అక్కడ తగ్గింపబడతాం తండ్రి. కానీ మమ్మల్ని మేము తగ్గించుకుంటే మా యేసయ్య మమ్మల్ని హెచ్చి హెచ్చిస్తారు తండ్రి. అలాగే మీ యొక్క నామంకి అతిశయపడే హృదయాలను ప్రతి ఒక్కరికి ఇవ్వండి ప్రభా. కారుని చూసుకుని, ఇల్లుని చూసుకుని, డబ్బుని చూసుకుని గర్వపడకూడదు తండ్రి. మీ యొక్క నామమునికి, యేసయ్య నామమునికే గర్వపడే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. మాకు ఏది ఉన్నా ఏది లేకపోయినా నాకు యేసయ్య ఉన్నారు, అది చాలు అని మేము తెలుసుకోవాలి తండ్రి. అలాగే ఆర్థికంగా నిలదొక్కునే ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఎన్నో అప్పుల భార రుణ భారాలు అయిపోయారు తండ్రి, సహాయం దయచేయండి ప్రభా. వారికి దినదినాభివృద్ధి కనపరచండి ప్రభా. వాళ్ళ అప్పులు సకాలంలో తీర్చండి ప్రభా. ప్రతి నిమిషము మీ గురించి ధ్యానించుకోవాలి తండ్రి. అలాగే భార్యాభర్తల మధ్య సమాధానం పెట్టండి ప్రభా. భర్తకు లోబడే హృదయం భార్యకు, భార్యను ప్రేమించే హృదయం భర్తకి ఇచ్చి మీ యొక్క నామంలో వాళ్ళ కుటుంబంలో కుటుంబ ప్రార్థన పెట్టుకుని కుటుంబం కట్టుబడిలో వారి వారి పాత్ర ఉండాలి తండ్రి. సహాయం దయచేయండి అనేసి తన బిడ్డలు కూడా ఈ బిడ్డల పోషణలో మంచి ఆరోగ్యం, చదువు, జ్ఞానము ఇవ్వండి ప్రభా. వారు కూడా మీ తట్టు తిప్పాలి తండ్రి. మీ మీద ఆధారపడే హృదయాలు వాళ్ళకి ఇవ్వండి ప్రభా. అలాగే ఇంకా ఎవరైతే ఏ సమస్యలతో బాధపడుతున్నారో వారందరి సమస్యలు మీ నామంలో తీసివేయండి ప్రభా. ముఖ్యంగా ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకుని వారికి ఉన్న అవసరత సకాలంలో తీరుస్తారని మా ప్రియమైన యేసుక్రీస్తు నామంలో మిక్కిలి వినయంతో బతిమాలి అడిగి వేడుకొంచున్నాను నా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.